కత్తితో శత్రువుల కంఠాలు తెగనరికి గొప్ప యోధుడు సహదేవుడు. భూత వర్తమాన భవిష్యత్ విషయాలు తెలిసిన త్రిలోక జ్ఞాని సహదేవుడు. దుర్యోధనుడికి సైతం తమపై యుద్ధంలో గెలిచే ముహూర్తం చెప్పిన అపర జ్యోతిష్కుడు సహదేవుడు. తన తండ్రి పాండురాజు మాంసాన్ని తినడం వల్లనే సహదేవుడికి ఈ శక్తి వచ్చిందంటారు. అసలు పాండురాజు ఎవరు? అతను ఈ సృష్టి రహస్యాన్ని ఎలా ఛేదించాడో ఇప్పుడు చూద్దాం. హస్తినాపురానికి రాజు విచిత్రవీర్యుడు. అతనికి ఇద్దరు భార్యలు, అంబిక, అంబాలిక. పెళ్లైన కొత్తలోనే విచిత్రవీర్యుడు మరణించడం వల్ల హస్తినాపుర సింహాసనానికి వారసులు లేక రాజ్యం శత్రువుల పరమవుతుందని భావించిన విచిత్రవీర్యుడి తల్లి సత్యవతి తన మొదటి సంతానమైన ఋషివేద వ్యాసుణ్ణి పిలిచింది. వ్యాసుడు తన తల్లి కోరిక మేరకు విచిత్రవీర్యుని ఇరువురు భార్యలకు సంతానం కలిగించుటకు ఒప్పుకుంటాడు. విచిత్రవీర్యుని మొదటి భార్య అంబికను వ్యాసుని గదికి పంపగా పొడవాటి గడ్డాలు కలిగిన అతని తేజోరూపాన్ని చూసి భయపడిన అంబిక కళ్ళు మూసుకుంటుంది. తద్వారా ఆమెకు పుట్టు గుడ్డి అయిన ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. అప్పుడు సత్యవతి విచిత్రవీరుని రెండవ భార్య అంబాలికతో నీవు కళ్ళు మూసుకోవద్దని చెప్పి వ్యాసుని గదికి పంపగా అతని తేజోరూపాన్ని చూసి భయంతో వణుకుతుంది అంబాలిక. అప్పుడు ఆమెకు కలలేని తెల్లని పాండురోగంతో పుత్రుడు పాండు జన్మిస్తాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, పాండు పాండురోగం కలవాడు. అప్పుడు మరలా అంబికను తన గదికి పంపితే ఈసారి మంచి సంతానాన్ని ప్రసాదిస్తానంటాడు. అయితే పొడవాటి గడ్డాలు కలిగిన అతనితో కాపురం చేయడం ఇష్టం లేని అంబిక తన పని మనిషి పరాశ్రమిని పంపుతుంది. పరాశ్రమి వ్యాసుడి గదికి వెళ్లి అతని తేజోరూపాన్ని చూసి భయపడకుండా అతనితో చాలా సంతోషంగా ఇష్టంగా కాపురం చేస్తుంది. అప్పుడు ఆమెకు విదురుడు జన్మిస్తాడు. పాండు చిన్నప్పటి నుండి ఎన్నో యుద్ధ విద్యలను తన పెదనాన్న భీష్ముడి వద్ద నేర్చుకుని గొప్ప విలుకాడిగా తయారయ్యాడు. ఎన్నో వేదాలను అభ్యసించాడు. అస్త్రశస్త్రాలను ప్రయోగించడంలో ఆరితేరిపోయాడు. ముగ్గురు యువరాజులు పెరిగి పెద్దవారవుతారు. పెద్దవాడు ధృతరాష్ట్రుడు రాజు కావాల్సి ఉండగా అతను అంధుడు కావడంతో పాండును రాజుగా నియమించి దాసికొడుకు విదురుడిని ప్రధానమంత్రిగా నియమిస్తాడు భీష్ముడు. పాండురాజు కాశీ, అంగ, వంగ, కళింగ, మగధ మొదలగు రాజ్యాలను జయించాడు. వారందరినీ తన సామంతులుగా చేసుకుని హస్తినాపురానికి చక్రవర్తిగా రాజ్యాన్ని జనరంజకంగా పరిపాలించసాగాడు. పాండురాజు కుంతిభోజుని కుమార్తె కుంతిని, అలాగే మద్రదేశపు యువరాణి మాద్రిని స్వయంవరంలో గెలుచుకొని వివాహం చేసుకుంటాడు. తర్వాత ఒకనాడు అడవిలో వేటాడుతూ లేడి రూపంలో సంభోగించుచున్న రిషి కిందమానుపై తన బాణాన్ని ప్రయోగించగా తీవ్రంగా గాయపడిన కిందమాను, నేను నా భార్యతో సంభోగించుచున్న సమయంలో బాణం వేసి నన్ను చంపుతున్నావు, నీవు కూడా నీ భార్యతో సంభోగించ ప్రయత్నించినా మరణిస్తావని శపించి చనిపోతాడు. దానితో జీవితంపై విరక్తి కలిగిన పాండురాజు రాజ్యాన్ని త్యజించి హస్తినాపురానికి ధృతరాష్ట్రుణ్ణి రాజుగా నియమించి తన ఇద్దరు భార్యలతో కలిసి అనేక పుణ్యక్షేత్రాలు సందర్శించి ఎంతో మంది ఋషులను కలిసి వారు చెప్పిన అనేక మంత్రాలను, తంత్రాలను ఔపోసన పట్టి సాధన చేసి ఎంతో జ్ఞానాన్ని పొందుతాడు. తర్వాత భార్యలతో కలిసి అడవులకు చేరి నియమనిష్టలతో కఠోర సాధనతో తపస్సు చేసి కాలచక్ర పరిభ్రమణాన్ని, సృష్టి రహస్యాన్ని ఛేదించి భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకుని ఎంతో తపశక్తిని కూడగట్టుకుంటాడు. అయితే తన ఎంత తపశక్తి సమకూరినా వారసులు లేరే అనే బాధ రోజురోజుకి అతన్ని కుంగదీయసాగింది. భర్త పాండు బాధను చూసిన కుంతి తనకు దూర్వాస మహర్షి ఇచ్చిన సంతాన సాఫల్య మంత్రం గురించి భర్త పాండుకు చెబుతుంది. ఆ మంత్రాన్ని ఉపయోగించి పిల్లలను కనమని కుంతి మాద్రిలకు పాండు చెప్పగా మంత్రాన్ని పఠించిన కుంతి యముడితో ధర్మరాజుని, వాయుదేవునితో భీముణ్ణి, ఇంద్రునితో అర్జునుడిని బిడ్డలుగా పొందుతుంది. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది, కుంతి యముడితోనూ వాయుదేవునితోనూ ఇంద్రునితోనూ సంసారం చేసి తన గర్భంలో నవమాసాలు మోసి పిల్లలను కనలేదు. దూర్వాస మహర్షి సంతాన సాఫల్య మంత్రం ప్రభావానికి కట్టుబడిన ఆయా దేవతలు వచ్చి బిడ్డలను అయోనిజలుగా ఇచ్చి వెళ్ళిపోతారు. అంతే తప్ప వారెవరూ కుంతితో సంసారం చేయలేదు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు వీళ్ళంతా డైరెక్టుగా పిల్లల రూపంలో అయోనిజలుగా జన్మించారు. తర్వాత మాద్రికి కూడా మంత్రాన్ని ఉపదేశిస్తుంది కుంతి. ఆ మంత్రాన్ని పఠించిన మాద్రి అశ్వని దేవతలను ప్రార్థించి నకుల సహదేవుణ్ణి బిడ్డలుగా పొందుతుంది. తన ఐదుగురు బిడ్డలను ఎంతో అల్లారుముద్దుగా పెంచుతాడు పాండు. వారందరికీ తన తపశక్తితో పాటు భూత భవిష్యత్ వర్తమానాలను తెలుసుకునే తంత్రాన్ని కూడా చెప్పాలని భావిస్తాడు. అయితే వారింకా చిన్నపిల్లలు. తను చెప్పే విషయాలు అర్థం చేసుకునే ఆలోచన, పరిజ్ఞానం వారికి ఇంకా రాలేదని భావించి ఒకనాడు కొడుకులందరినీ తన దగ్గర కూర్చోబెట్టుకుని, నేను చనిపోయాక నా మృత శరీరాన్ని పారవేయకుండా మీరందరూ తినండి. అప్పుడు నాకున్న తపశక్తులన్నీ మీకు వస్తాయి. నా మాంసాన్ని తినడం వల్ల నా కండ మీ కండతో కలిసి మీరు తపస్సు చేయకుండానే ఇన్నాళ్లు నేను సాధించిన శక్తులు మీ శరీరంలో కలిసిపోతాయి. మీరు శూన్యంలోకి ప్రవేశించి సృష్టి రహస్యాన్ని తెలుసుకోగలరు. అలాగే భూత భవిష్యత్ వర్తమానాలను సైతం తెలుసుకుని అనేక ప్రమాదాలను జరగకుండా ఆపగలరు. యుద్ధాలను సైతం గెలవగలరు. చివరకు మృత్యువును సైతం జయించగలరు అని చెప్పి, ఇది నా చివరి కోరిక, మీరు తప్పక నా మాంసం తినాలంటాడు. తండ్రి చెప్పే మాటలు అర్థం కాని పాండవులు, చీ పాడు, ఎక్కడైనా మనిషి మాంసం తింటారా, మేము ఏమైనా పులులు సింహాలమా మనిషిని పీకు తినడానికి అని ఎగతాళి చేస్తారు. అందరికన్నా చిన్నవాడైన సహదేవుడు మాత్రం తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాం నాన్నగారు అని పెద్ద ఆరిందలా పోజు పెడతాడు. ఐదుగురు పాండవులతో కలిసి కుంతి ఆహారాన్ని సేకరించడానికి అడవిలోకి వెళ్తుంది. అప్పుడు తపస్సులో నుండి కళ్ళు తెరిచిన పాండు ఎదురుగా స్నానం చేస్తున్న తన భార్య మాద్రిని చూస్తాడు. ఆమె అందానికి ఆకర్షితుడవుతాడు. ఇన్నాళ్ళు అతనిలో దాచుకున్న కామకోరికలు ఒక్కసారిగా పురివిప్పుకుంటాయి. ఇంద్రియ నిగ్రహాన్ని కోల్పోయి మాద్రిని కౌగలించుకుంటాడు. భార్య వద్దంటున్నా వినకుండా ఆమెతో శారీరకంగా కలవాలని బలవంతం చేస్తాడు. అంతే, కిందమాను ఋషి ఇచ్చిన శాప ప్రభావం కారణంగా మరణిస్తాడు. చనిపోయిన పాండురాజును చూసిన ఐదుగురు పాండవులు తీవ్రంగా శోకిస్తారు.
మీ తండ్రికి అంత్యక్రియలు చేయమని కుంతి కోరగా పాండవులు సిద్ధమవుతారు. అయితే తీవ్ర విషాదంలో ఉన్న పాండవులకు తమ తండ్రి తను చనిపోయాక తన శరీరాన్ని దహనం చేయకుండా తినమని చెప్పిన విషయం గుర్తుకురాదు. పాండవులందరూ కట్టెలు పేర్చి చితి మీదకు తండ్రి పాండురాజు శరీరాన్ని తీసుకువచ్చి పడుకోబెడతారు. అప్పుడు మాద్రి తన భర్త చావుకి తనే కారణమని తనలో తానే నిందించుకొని ఏడుస్తూ భర్తతో పాటు నేను కూడా సతీ సహగమనం చేసి చనిపోతానని తన అక్క కుంతికి తన ఇద్దరు పిల్లలు నకుల సహదేవులను అప్పగించి ఇక నుంచి వీరందరినీ పెంచి పెద్ద చేసే బాధ్యత నీదే అక్క అని చెప్పి పాండు చితిపైన కూర్చుంటుంది. పిల్లలందరూ ఏడుస్తుంటారు. ఏడుస్తూనే పెద్ద కొడుకు ధర్మరాజు తండ్రికి తల కొరివి పెడతాడు. చితి మండుతూ ఉండడం వల్ల ఆ మంట వేడికి అందరూ దూరంగా వెళ్ళిపోతారు. అయితే చిన్న కొడుకు సహదేవుడికి మాత్రం తండ్రి పాండురాజు అంటే చాలా ఇష్టం. పాండురాజు తలవైపు కూర్చొని మంటల్లో కాలిపోతున్న తన తల్లి మాద్రిని, తండ్రి పాండురాజును చూస్తూ ఏడుస్తుంటాడు. అప్పుడు కొన్ని చీమలు పాండురాజు మాంసం ముక్కలను తీసుకుని వెళ్లడం చూస్తాడు. వెంటనే అతనికి తన తండ్రి చివరి కోరికగా తమకు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. తన అన్నలకు ఈ విషయం చెప్పాలని చూడగా వారు దూరంగా నిల్చొని ఉంటారు. ఇక సమయం లేదని ఎలాగైనా తండ్రి చివరి కోరిక నెరవేర్చాలని చితిమంటల్లో కాల్తున్న పాండురాజు మెదడును తీసుకొని తినడం ప్రారంభిస్తాడు. మొదటి ముక్క కొరకగానే భూతకాలం అనగా పాస్ట్, రెండవ ముక్క తినగానే ప్రెజెంట్ అనగా వర్తమానం, మూడవ ముక్కతో భవిష్యత్ అనగా ఫ్యూచర్ తెలుస్తుంది. అంతేకాదు పాండురాజు ఇన్నాళ్ళు సంపాదించిన తపశక్తి మొత్తం సహదేవుడికి సంక్రమిస్తుంది. అంతేకాక భవిష్యత్తులో జరగబోయే మహాభారత యుద్ధంలో ఎవరెవరు ఎప్పుడు చనిపోతారు, ఎవరి చేతుల్లో చనిపోతారో మొత్తం కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. అలాగే కాలాలు, కాలచక్ర పరిభ్రమణాలు, గత యుగాలలో జరిగిన సంగతులు, మన్వంతరాలు, సృష్టి రహస్యాలు, విశ్వం ఆవిర్భావంతో సహా సమస్త సమాచారం 70 mm స్క్రీన్ మీద కనిపించినంత స్పష్టంగా సహదేవుని కళ్లకు కనిపిస్తుంది. తనకు తెలిసిన ఈ విషయాలను తన అన్నలకు చెప్పాలని పరిగెత్తగా అప్పుడు ఆకాశం నుండి ఒక అదృశ్యవాణి ఈ విషయం ఎవరికైనా చెబితే నీ తల 1000 ముక్కలై మరణిస్తావని సహదేవునికి వినిపిస్తుంది. దాంతో భయపడిపోయిన సహదేవుడు ఈ విషయం ఎవరికి చెప్పక జీవితాంతం తనలోనే ఉంచుకుంటాడు. ఇక అప్పటినుండి సహదేవుడు అందరికన్నా ఎక్కువ తెలివితేటలతో అపరిమితమైన జ్ఞాన సంపదతో ఉంటాడు. సహదేవుడికి ఆవులంటే ఎనలేని ప్రాణం. ఆవులు చెప్పి ప్రతి మాట సహదేవుడికి అర్థమయ్యేది. ద్రౌపదిని 5గురు పాండవులు కలిసి పెళ్లి చేసుకునే సమయంలో మొదటిసారిగా శ్రీకృష్ణుని చూస్తాడు సహదేవుడు. శ్రీకృష్ణుని చూడగానే అతడు సాక్షాత్తు నారాయణుడేనని గ్రహించి వినమ్రంగా నమస్కరిస్తాడు. పాండురాజు మాంసాన్ని తినడం వల్ల సహదేవుడికి సమస్తం తెలిసాయని భగవానుడైన శ్రీకృష్ణుడికి తెలుసు కాబట్టి అతన్ని పక్కకు తీసుకువెళ్లి నీకు తెలిసిన సృష్టి రహస్యాన్ని జ్యోతిష్య శాస్త్ర రూపంలో ప్రజలకు తెలియజెప్పు. వారు ఒక ప్రశ్న వేస్తే నీవు కూడా సమాధానాన్ని ప్రశ్న రూపంలోనే చెప్పు. అర్థం చేసుకున్న వారు జాగ్రత్త పడతారు, కాని వారు పోతారు.
మహాభారత యుద్ధం అనేది దైవం నిర్ణయించిన విధి, అది జరిగి తీరాలి. నీవు ముందే యుద్ధం గురించి వారిని హెచ్చరిస్తే దుర్మార్గులు యుద్ధానికి రాకుండా తప్పించుకుంటారు. అప్పుడు దుష్ట శిక్షణ జరగదు కదా అని సహదేవుడికి చెబుతాడు శ్రీకృష్ణుడు. అప్పుడు దేవరహస్యాన్ని గ్రహించిన సహదేవుడు నాకు తెలిసిన ఈ భవిష్యత్ విషయాలను లోక కళ్యాణం కోసమే ఉపయోగిస్తానని శ్రీకృష్ణుడికి మాట ఇస్తాడు. తర్వాత పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు విరాటరాజు దగ్గర సహదేవుడు ఆవుల పాకశాలలో పనిచేస్తాడు. అంతేకాక జ్యోతిష్య శాస్త్రాన్ని ఉపయోగించి శుభకార్యాలకు ముహూర్తాలు కూడా పెట్టేవాడు. అలా ఎంతోమంది ప్రజలకు, రాజులకు వారి పనుల కోసం ముహూర్తాలు చెప్పేవాడు. పాండవులు ఏ పని చేయాలన్నా మంచి ముహూర్తం కోసం సహదేవుడినే అడిగేవారు. తమ తమ్ముడు దేవగురువైన బృహస్పతి అంత గొప్పవాడని ధర్మరాజు చాలా సందర్భాల్లో సహదేవుడిని పొగిడేవాడు. శత్రువులు సైతం సలహాలడిగినా కాదనకుండా తనకు తెలిసిన విషయాలు చెప్పేవాడు. పెద్ద పెద్ద గురువులు ఉన్నా కూడా ఏ ముహూర్తంలో కురుక్షేత్ర యుద్ధం మొదలు పెడితే గెలుస్తామో చెప్పమని స్వయంగా దుర్యోధనుడు సహదేవుడిని అడుగుతాడు. శత్రువైనా ముహూర్తం అడిగితే కాదనకుండా చెప్పాలని జ్యోతిష్య శాస్త్ర నియమం. గడియలతో సహా కురుక్షేత్ర యుద్ధానికి మంచి ముహూర్తాన్ని నిర్ణయించి దుర్యోధనుడికి ఇస్తాడు సహదేవుడు. అయితే సహదేవుడు చెప్పిన ముహూర్తంలో యుద్ధం జరిగితే కౌరవులు తప్పక గెలుస్తారని తెలిసిన శ్రీకృష్ణుడు సహదేవుడు చెప్పిన ముహూర్తం కన్నా ముందే ధర్మరాజుకి అనుకూల ముహూర్తంలో మహాభారత యుద్ధాన్ని జరిపించి తన తెలివితేటలతో కౌరవులందరినీ తుదముట్టించి దుష్ట శిక్షణ జరిపి పాండవులకు విజయాన్ని కట్టబెడతాడు. ఇలా భూత, వర్తమాన, భవిష్యత్ విషయాలు తెలిసిన వ్యక్తిగా సహదేవుడు చరిత్రలో నిలిచిపోతాడు.
For more videos like this, subscribe Big TV channel.